ఇవాళ జెడ్పీటీసీ ఎన్నికల సందర్భంగా మొట్టమొదటిసారిగా పులివెందుల ప్రజలు ఓటేశారు. ఎవరి ఓటు వాళ్లే వేసుకున్నారు.
బయట ఊరు నుంచి వచ్చినటువంటి వాళ్ళు క్యూలో నిలబడ్డారు. మీరు ఆ ఫోటో చూపించి ఒక వ్యక్తి పేరు చెప్పారు కదా, ఒక్క వ్యక్తి కాదు, ఆ క్యూలో ఉండే వాళ్ళల్లో లోకల్ వ్యక్తిని ఒక్కరిని చూపించమని చెప్పు. That photo was released by TDP. ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతుందని చెప్పేసి వాళ్ళు ఫోటో తీసి పెట్టిన ఫోటో.
ప్రలోభాలు లేకుండా, పట్టింపులు లేకుండా, మిగతా ఏమీ లేకుండా, చంపేస్తామని బెదిరింపులు లేకుండా, కత్తులు చూడకుండా మేము ఓటేసామని చెప్తున్నారు.
దాదాపుగా 700 ఓట్లున్న గ్రామంలో ఒక్కరిని కూడా ఆ గ్రామం లోపలికి అనుమతించలేదు. చివరికి మీడియాను కూడా లోపలికి అనుమతించని పరిస్థితి.
ఎస్, నిజమైన ప్రజాస్వామ్యం ఇదే.
దాదాపు 10,000 ఓట్లలో 8,000 ఓట్ల వరకు టీడీపీ రీసైక్లింగ్ చేసుకోగలిగింది. పోలింగ్ కూడా జరిగిపోయింది. సో మిగిలిన ఒక 2,000 ఓట్లని మరి అది టీడీపీ దయతెలిచి వదిలితే మిగతా వాళ్ళు ఎవరైనా పోయి ఓట్లు వేయాల్సిందే తప్పితే మిగతా ఓటింగ్ జరిగే ప్రసక్తి కనపడలేదు.
ఎస్, నిజమైన ప్రజాస్వామ్యం ఇదే.